హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. First time మన ఛానల్ చూస్తున్నారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఓకే, thank you. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చేసి ఖమ్మంలో మనకి చర్చ్ కంపు సెంటర్లో రైట్ సైడ్ ఉన్నది బ్రాహ్మణ బజార్ అండి లొకేషన్. ఈ లొకేషన్లో మనకి టెన్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ ఉన్న విత్ పిల్లర్స్తో కూడిన హౌస్ అనేది అమ్మకానికి వచ్చిందండి. కాబట్టి వీడియో మొత్తం స్కిప్ చేయండి. ఓకే, thank you. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫోర్ రూమ్స్ ఉంటాయండి. ఆ ఫోర్ రూమ్స్కి బ్యాక్ సైడ్ ఇది టూ రూమ్స్ అండి. ఫస్ట్ ఫోర్ రూమ్స్ లాకేసి ఉందని బయటకు వెళ్ళారు, అది వీడియో తీయలేదు. బ్యాక్ సైడ్ టూ రూమ్స్ అండి, కామన్ వాష్రూమ్. ప్రతి ఫ్యామిలీకి కూడా సపరేట్గా మనకి కామన్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. కింద వచ్చేసి మనకి మార్బుల్స్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. విత్ పిల్లర్స్తో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. పైన పిల్లర్స్ మీకు స్లాబ్ ఏరియా కూడా వీడియోలో చూపించడం జరుగుతుంది. మనకి చాలామంది రెంటల్ పర్పస్ రెంట్స్ వచ్చే హౌసెస్ ఏమైనా ఉంటే అప్లోడ్ చేయబడుతున్నారు, అందువల్ల ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఇది టెన్ ఇయర్స్ ఓల్డ్ అండి, విత్ పిల్లర్స్ హౌస్. ఇది టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి వన్ నాట్ నైన్ స్క్వేర్స్ అంటే నూట తొమ్మిది గజాలు. మొత్తం వచ్చేసి మూడు ఫ్యామిలీ నాలుగు ఫ్యామిలీ రెంట్స్ రెంట్కుంటున్నారండి. మనకి ten to fifteen thousand rents వస్తున్నాయండి. వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది, చుట్టూ కాంపౌండ్ ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి కార్పొరేట్ ఖమ్మంలో బ్రాహ్మణ బజార్లో మనకి టెన్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అనేది మనకి అమ్మకానికి వచ్చిందండి. ఇది మనకి గుండు గుత్తాగా ముప్పై తొమ్మిది లక్షలకి అమ్మకానికి వచ్చిందండి. బిల్ ముక్తాగా నూట తొమ్మిది గజాలండి. పడమర ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్, చుట్టూ హౌసెస్ ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో నూట తొమ్మిది గజాల్లో ఉన్న front four rooms, back side two rooms అండి. మొత్తం సిక్స్ రూమ్స్ అండి. రెండు స్లాబ్లు కలిపేశారు. విత్ పిల్లర్స్తో కూడుకున్న హౌస్ అండి. ఇది వచ్చేసి మనకి ముప్పై తొమ్మిది లక్షలకే విత్ పిల్లర్స్తో కూడుకున్న ఉన్న హౌస్ అనేది మనకి అమ్మకానికి వచ్చిందండి. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి. ఓకే అండి, thank you, thank you very much.